హలో
సార్ ఏడును
హాస్టల్లో చెప్పు.
ఎవడున్నా లంచ కొడుకోడు, ఎంతమంది పిల్లలు ఉన్నారు? కౌంట్ చేస్తావా లేదా?
ఇంకా రాలేదు సరిగా.
ఎవరు రాలేదు?
ఇప్పుడు కౌంటింగ్ చేసి చెప్పానా?
ఎవరు రాలేదంటున్నా?
రాలేదు, ఇంకా రావట్లేదు. అరే లైన్ అంటుంటున్నారు ఎంతమంది ఉన్నారు?
ఎవరు రాలేదంటున్నా? ప్రేమ చెప్పి ఎంతమంది ఉన్నారు
పీరియడ్ అంటే ప్రేయర్ చేసి చేసి చెప్తా.
చెప్పు. అసలు ఎవరు రాలేదు, ఎంతమంది ఉన్నారు అది క్లారిటీ చెప్పు.
బెల్ కొట్టరా, బెల్ కొట్టు.
ఎవరు రాకపోతే ఆ లంజ కొడుకులో చంపే కదా అని. కులుకు బీరువాలో కులుకు ఉంది, ఆ కులుకు వేసి చంపేసి లంజ కొడుకులో. ఏ గుడి నాకెళ్ళాడు కాదు, ఎవరికో గుడి వేయడమేనా.
ఆ ఫోన్ రానే లేదు, చేస్తాను ఏం చేయాలి?
నా కుక్కలకి వేసినట్టు ఆ కులుకు వేసి చంపేయి పాడుకోవాలి, మొట్ట కూడా కాదు దొంగ లంజోడు. లక్ష్మణ్ దీపం మారుతుంది పాడుకో.
అరే వారా బాబా, అరే రండి.
నా ఫోటో పంపిస్తావా ఏమన్నా సంగతి?
అరే ఏం తాగుతుంది సార్?
ఏమో అలా దివేసేస్తున్నావు.
అరే అరే ఏం తాగుతుంది అంటున్నా. ఏ రండి బాబా, రే రండి.
నిలబడరా రే
అరే దంచురా భయ్, దంచు, ఏం చేస్తున్నావు?
శ్రీకాంతనా అయ్యే తింటున్నా వస్తుంది.
బీరువాలో ఎండిన డబ్బా ఉంది, అలా వేసి అన్నం పెట్టి చంపేసి పాడుకోవాలి దొంగన మాడుకోవాలి.
ఏ
హలో హలో,
ఇక్కడ 20 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు అన్న.
ఫోటో పంపి అంటున్నా.
వాళ్ళ ఫోటో పట్టరా.
వాళ్ళ ఫోటో పంపి లేకుంటే అన్నంలో కులికి వేసేసి చంపేసేయి పాడుకోవాలి, చచ్చిపోతారు దీపం మారిపోతుంది పాడుకోవాలి.
ఫోటో
వీడ కాకుండా ఇంకో దగ్గర ఉద్యోగం చేస్తారు లంచ పడుకోవాలి.